Hello everyone, welcome to Amon Sai World. ఈరోజు మా ఇంట్లో అయితే నా వైఫ్ హైదరాబాద్ dum biryani ఎంతో టేస్టీగా చేసింది. ఇంతకుముందు చాలాసార్లు చేసింది, కానీ ఏదో ఒకటి తక్కువయ్యేది. కానీ ఈసారి ఎంతో పర్ఫెక్ట్గా కుదిరింది. ఎలా చేసిందో చూసేద్దాం రండి. కేజీ చికెన్లో పావు లీటర్ పెరుగు వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకుని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఈలోపు మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చిమిర్చి, అల్లము, తెల్లగడ్డలు, పుదీనా తీసుకుని బాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత పెరుగులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, గ్రైండ్ చేసుకున్న పేస్టు, పచ్చిమిర్చి, నిమ్మరసము, ధనియాలు, జీలకర్ర పొడి, ఇంకా ఇంట్లో తయారు చేసుకున్నటువంటి బిర్యానీ మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ని వేసి బాగా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి.
జీలకర్ర పొడి,
మ్యారినేట్ చేసిన చికెన్ని స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు రైస్ కోసం వాటర్లో హోల్ గరం మసాలా, మిర్చి, కొత్తిమీర, పుదీనా,
హోల్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, అల్లం పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసము, కళ్ళు ఉప్పు వేసుకొని బాగా మరిగించుకోండి. ఇలా బాగా మరిగిన నీళ్ళలో మనం ముందుగానే నానబెట్టుకున్నటువంటి 750 గ్రామ్స్ రైస్ని వేసుకోండి. అన్నం పొడి పొడిగా రావడం కోసం అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ చికెన్ 80% ఉడికిపోయింది. చూడండి, ఇక్కడ రైస్ ఆల్మోస్ట్ 70% ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని 80% ఉడికిన చికెన్ మీద లేయర్స్ లేయర్స్గా వేసుకుందాం. ఈచ్ లేయర్ పైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఇంకా నెయ్యి వేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి బిర్యానీ వెజిల్ని దాని మీదకి పెట్టి ఇంకా దానిపైన దమ్ము కోసము ఏదైనా వెయిట్ పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం రండి. వావ్, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకా చూడండి, రైస్ కూడా చాలా పొడి పొడిగా వచ్చింది. చూడండి, ఆహా, లెగ్ పీస్. ఇప్పుడు ఈ వేడి వేడి బిర్యానీని ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేసేద్దాం.
నేనైతే టేస్ట్ చేసేసాను, ఎంతో టేస్టీగా స్పైసీగా ఉంది. ఒకవేళ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్లో చెప్పండి.
మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.